బాలనగర్ గ్రామ ప్రజలకు పెద్ద సమస్య వచ్చి పడ్డది. అది ఏంటంటే కొన్ని గత సంవత్సరాల నుంచి భూ కబ్జాలు జరుగుతూనే ఉన్నాయి. ప్రజలని భయపెడుతూ మభ్యపెడుతూ రకరకాల సర్వేల ప్రకారము కొన్ని ఎకరాలు, కుంటలు, గజాలతో లక్షలాదిగా అమ్ముకుంటున్నట్టు మనకు వార్తలు క్లియర్గా కళ్ళకు కట్టుకున్నట్టు కనిపిస్తున్నాయి. కాబట్టి నేను నా సొంత నిర్ణయంతో కరపత్రం నా ప్రజలందరికీ, నా గ్రామ ప్రజలందరికీ పంపిణీ చేయడం జరిగింది. ఎవ్వరు బలోపేత వాళ్ళు భయపడితే దానికి మీరు లొంగకూడదు. వాళ్ళకు ఏది ఇచ్చినా ఏమి చేసినా మీరు వెళ్ళకండి, కరాటే రవి పైన ఆయన చేసేది అన్యాయం అని ఎవరు దాన్ని వెళ్ళకండి అని చెప్తే మీరు భయపడకుండా ఖచ్చితంగా మన గ్రామం అభివృద్ధి గురించి, గ్రామం గురించి, గ్రామంలో ఉన్న మన మన పొలాలు అంటే మన మన ఇంట్లో ఉన్న అన్నీ ఏవో మన వస్తువులు ఎత్తుకపోయినట్టు మన ఊర్లో అన్ని బడా నాయకులు ఎత్తుకుపోవడం జరిగింది. మళ్ళీ తిరిగి మళ్ళీ మన వస్తువులు మనకు ఇప్పించే అధికారులు మనకున్నారు. ఎలాంటి భయపడకూడదు. వీళ్ళు చేసిన కబ్జాలు డిమాండ్స్ ఏంటంటే ఎర్రకుంట 6 సర్వే నెంబర్లో 1 ఎకరా 25 కుంటలు మొత్తం నాశనం చేసిర్రు. అంటే అక్కడ బోరు కూడా ఉంది. పైప్ లైన్ తీసుకొని ట్యాంక్కి నమోజుకుంట ట్యాంక్లో కలపడం జరిగింది. అది రన్ అవుతూ ఉంటే దాన్ని కేసీఆర్ జలాలు వచ్చిన తర్వాత కట్ చేయడం జరిగింది. అదేవిధంగా రైల్వే గేటు, పాత రైల్వే గేటు మన ఎంఆర్ఓ ఆఫీస్కి రోడ్కి కలిసే విధంగా ఉండే, అది ఎంఆర్ఓ ఆఫీస్ రోడ్లోనే అది కబ్జాకు గురైంది. ఇంకొకటి ఇంకా విచిత్రం ఏంటంటే MRO office and MDO office single window office, అక్కడ 4 ఎకరాల 11 కుంటలు రికార్డులో కనిపిస్తుంది. ఇప్పుడు ఎలాంటిది ఏమీ కనిపించకుండా అది కూడా అక్కడక్కడక్కడక్కడ కుమ్మక్కై వాళ్ళ బడా నాయకులతో కుమ్మక్కై వాళ్ళు కూడా అధికారులతో కుమ్మక్కయ్యారు అనే విధానంతో అది కూడా కబ్జాకు గురైంది. ఇలా ఎన్ని కబ్జాలు అంటూ చేస్తారు మీరు. ఖబర్దార్ చెప్తున్నా నేను ఇప్పుడే, ఖబర్దార్, గ్రామ ప్రజలను ఏకం చేస్తా. ఏదైనా సరే ఒక్కరితోనే ప్రారంభమవుతుంది, కరాటే రవితోనే కాదనే మీరు అనుకుంటున్నారు. మిమ్మల్ని ఏం చేయాలనో వెలికి తీసి బయటికి మిమ్మల్ని శిక్ష పడేలా చేయగల దమ్ము కరాటే రవికి ఉంది.
భూ కబ్జాల గురించి ఇకనైనా బాలానగర్ గ్రామ ప్రజలు తెలుసుకోవాలని ఇది కలెక్టర్ గారికి మనము వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. ఏమైందంటే మేము చెప్పే విషయంలో పబ్లిక్ అలో చేయాలి.
10% ల్యాండ్ కబ్జాలు అయిపోతున్నాయి, గవర్నమెంట్ ల్యాండ్లు కబ్జాలు అయిపోతున్నాయి, లాస్ట్కు ప్లాట్లు కూడా కబ్జాలు అయిపోతున్నాయి. కాబట్టి బాలానగర్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ 1 ఎకరా 31 గుంట ప్రజలని మబ్బపెట్టి 1 ఎకరా 31 గుంట ప్లాటింగ్ చేసినారు. ప్లాట్లు చేసి లక్షకు 2 లక్షలకు అమ్ముకున్నాడు. వాళ్ళకు అమ్ముకుని పట్టా సర్టిఫికెట్లు ఇస్తాను పబ్లిక్ని మోసం చేసిండు. పట్టా సర్టిఫికెట్లు ఇప్పిస్తలేడు. కాబట్టి పట్టా సర్టిఫికెట్లు ఇప్పించడానికి ఆయన రెవెన్యూ ల్యాండ్ ఆయనకు సంబంధం లేదు. గ్రామ కంఠంలో అంటే అతనిది నడుస్తుంది. ఇది ఎంఆర్ఓకి సంబంధించింది, కలెక్టర్కి సంబంధించింది. కాబట్టి ఎంఆర్ఓకి అప్లికేషన్ పెట్టుకుంటే ఎంఆర్ఓ గారు కలెక్టర్కు ఫిర్యాదు చేసి వాళ్ళు వినతి పత్రము కలెక్టర్కు రిప్లై ఇస్తారు. కలెక్టర్ గారు దాన్ని పరిశీలన చేసి ఇమీడియట్లీ అది అనర్హులా అర్హులా అని చెప్పి ఆలోచన చేసి మనకు అక్కడికి వెళ్ళి కలెక్టర్కి వెళ్ళి మనకు వస్తుంది. వచ్చిన తర్వాత అది నిజంగా ఇవ్వాలనుకున్నప్పుడు కలెక్టర్ గారు ఎంఆర్ఓకి రాస్తే అప్పుడు పట్టా సర్టిఫికెట్లు ఇస్తారు, ప్లాట్లు ఇస్తారు. అంతేకాకుండా వీళ్ళు మేము ఇస్తామని చెప్పి పబ్లిక్ని మోసం చేసి డబ్బులు తీసుకొని ఇబ్బంది పెడుతున్నారు. సర్వే నెంబర్ ఎర్రకుంట అని సర్వే నెంబర్ 6, దాంట్లో ఒక 8 ఎకరాల దాకా ఉంటుంది ల్యాండ్. ఆ ల్యాండ్ కూడా స్పెక్ట్రా వెంచర్ వాళ్ళతో నాకు కుమ్మక్కై ఆ ల్యాండ్ మొత్తం క్లోజ్ చేసిండ్రు డబ్బులకు. అదే ల్యాండ్లో పబ్లిక్ ఇవ్వాలనుకుంటే ఎర్రకుంట ల్యాండ్, ఎర్రకుంట 6 సర్వే నెంబర్ కాబట్టి దాంట్లో పబ్లిక్ ఎంతమంది బాలానగర్లో అందరినీ లిస్ట్ తయారు చేసి లేనోళ్ళు ఎవరు ఉన్నోళ్ళు ఎవరు అని ఆలోచన చేసి వాళ్ళకి ప్లాట్లు ఇస్తే మేము అందరం హ్యాపీగా ఫీల్ అవుతుంటే. ఇప్పుడు కూడా వెంకటేశ్వర గుడి జాగాకు అప్లికేషన్ పెట్టినాం మేము. అది వెంకటేశ్వర గుడికే కేటాయించి మా అందరూ మాతో పాటు వచ్చి మాకు సపోర్ట్ చేస్తే సర్వే నెంబర్ 6ల ఎర్రకుంట సర్వే నెంబర్ల ఎర్రకుంట ల్యాండులో అందరికీ ప్లాట్లు ఇప్పిస్తాం. పట్టా సర్టిఫికెట్లు కూడా ఎంఆర్ఓతో మాట్లాడి కలెక్టర్ కట్టుకొని అవసరం అనుకుంటే ఎమ్మెల్యే తను తీసుకెళ్ళి పబ్లిక్ అందరికీ కూడా లేని వారికి ప్లాట్లు ఇప్పిద్దామని మేము ఆలోచన చేసి ఈ నిర్ణయం తీసుకున్నాం.